Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. భాగ్యం గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్న నర్మదా ప్రేమ. మరి వరలక్ష్మి వ్రతం రోజు ఊహించని సంఘటన ఏంటి? ఒక్కసారిగా తల పట్టుకున్న భాగ్యం. అందరి ముందు మరి నర్మదని అవమానించాలనుకున్న భాగ్యంకి ఇద్దరు ఇద్దరు తోటికోడళ్ళు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారా? మైండ్ బ్లాంక్ అయిపోయిందా? ఒక్కసారిగా కుప్పకూలిందా? మరి భాగ్యానికి వల్లీకి తగిన బుద్ధి వచ్చేలాగా నర్మదా ప్రేమ చెయ్యాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కామాక్షి చాలా సంతోషంగా ఎగురుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఎందుకంటే మరి ఇరవై కోట్లు అంటే మామూలు మాటల, జస్ట్ ఉంగరం ప్లేస్లో ఇరవై కోట్లు వస్తుంది అంటే ఎవరైనా నమ్ముతారా? తెలివి తక్కువ దద్దమ్మ కాకపోతే మరి వాళ్ళు చెప్పిన మాటలకి నమ్మేసుకుని తోటి ఇంకా ఇటు ప్రేమ నర్మదని కూడా చీకొట్టేసి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఆయన అడుగుతారు, ఏ కామాక్షి ఏమన్నారు వాళ్ళు? ఉంగరం గిల్ట్ది ఇచ్చారు కదా, ఆ గిల్ట్ ఉంగరం ఎందుకు ఇచ్చారో చెప్పారా అంటే, చెప్పారండి, వల్లి వదిన వాళ్ళు చాలా రిచ్ అండి, వాళ్ళు ఉంగరం ఏం కర్మ ముష్టి, నీకు రెండు కోట్లు ఇరవై కోట్లు సంబంధించిన ప్రాపర్టీ ఇస్తామన్నారండి. అప్పటికీ లేదు, మా ఇద్దరు ఇంకా ఉన్నారు కదా ఆడపడుచులు, వాళ్ళకి కుళ్ళు ఎక్కువ, నాకు ఇచ్చేస్తారేమోనని వాళ్ళు ఏదో అడ్డుపుల్ల వేయడానికి ప్రయత్నించారు, నేనైతే అదేం పట్టించుకోలేదు అని చెప్పేసి అంటుంది. ఇంతకీ ఇరవై కోట్ల ఎక్కడే అని చెప్పాను కానీ అదే తాడేపల్లిగూడెం దగ్గర ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్ ఉందా అక్కడ? పిచ్చి మొహం దాన, అక్కడేమి ఎయిర్పోర్ట్ ఉందే? అసలు వాళ్ళు చెప్పడం నేను నమ్మటం రెండు బాగానే ఉన్నాయి. మనకి అంత కోట్లొద్దు కానీ మన బంగారు ఉంగరం మనకి ఇవ్వమనవే పిచ్చి మొహం దానా అని చెప్పి అనగానే, మీరు ఎప్పుడు ఇంతే, మీరు చేయించరు, ఎదుటి వాళ్ళు ఇస్తానంటే కూడా నమ్మరు, ఏంటి అసలు మీరు అనగానే, ఇంకెన్ని రోజులు టైం లేదులేండి, ఫిబ్రవరి ముప్పయో తారీఖున ఇచ్చేస్తామంటున్నారు అనగానే, ఫిబ్రవరి ముప్పయ్యా అని చెప్పి ఒక్కసారిగా కింద పడతాడు. ఏమండి ఏమండి లేవండి, జోక్ చేస్తున్నారా, కళ్ళు తిరిగి పడుతున్నారా? ఇరవై కోట్లు వస్తుంది, ఏం చేసుకున్నా ఎంత మనం ఖర్చు పెట్టుకున్నా చక్కగా కూర్చుని తినొచ్చు అని చెప్పేసి అంటుంటే, నీకు ఇంకా అర్థం కాలేదా వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారని అని చెప్పి అంటే, ఏంటండి వాళ్ళెందుకు మోసం చేస్తారు? భాగ్యం అత్తయ్య వల్లి వదిన చాలా మంచోళ్ళు అనంగానే, అవునే వాళ్ళ మంచితనం నీకే తెలియాలి, ఫిబ్రవరి ముప్పయో తారీఖునే తెలుస్తుందిలే, ఎందుకంటే అది ఎప్పటికీ రాదు, నువ్వు ఎదురు చూస్తూ ఉండాలి. అదేమిటండి ఎందుకు రాదు అనంగానే, అది లేదు కాబట్టి అని చెప్పేసి అంటాడు. ఆ అనంగానే, అవునే ఫిబ్రవరి వస్తే ఇరవై ఎనిమిది రోజులు వస్తుంది, లీప్ సంవత్సరానికి ఇరవై తొమ్మిది రోజులు వస్తాయి, అంతే తప్ప ముప్పై ఏ రోజు నేను చూడలేదు, అది రాదు, అందుకే నీకు వాళ్ళు అలాంటి టైం పెట్టారు. అయినా వాళ్ళు దేశముదురులాగా ఉన్నారు, ఎంతైనా ఇటు నర్మదా ప్రేమ వాళ్ళు కానీ కట్నం ఇవ్వకపోయినా మంచి మనస్తత్వంతో ఉన్నారే, వీళ్ళు మాత్రం అలా కనిపించటం లేదు. చూద్దాం, ఆ ఫిబ్రవరి ముప్పయో తారీఖున ఇవ్వకపోతే నేను మా నాన్న దగ్గర పంచాయతీ పెట్టిస్తానుగా అని చెప్పేసి అంటుంది. సరే చూద్దాం, నీ కా నీ ఆశ ఎందుకు కాదనుకోవాలి అని చెప్పేసి ఇంకా కామాక్షి వాళ్ళ ఆయన కూడా అంటారు. సరే పద అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద ప్రేమ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క నీకు వరలక్ష్మి వ్రతం కోసం ఏమన్నా తెలుసా అక్క అని చెప్పి అంటుంటే, ఎందుకు తెలీదు, మా అమ్మ బాగా చేసేవారు తెలుసా అని చెప్పి అనగానే, మా అమ్మ కూడా బాగా చేసేది, కానీ అప్పుడు నేను అంత పట్టించుకునేదాన్ని కాదు. ఆ నైవేద్యాలు తొమ్మిది రకాలు చేస్తారు కదా, అవి తినటంలోనే కాలక్షేపం అయిపోయేది, కాలేజ్కి వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం మన అత్తారింట్లో కూడా చేస్తారంటావా అని చెప్పి అనగానే, ఖచ్చితంగా చేస్తారు ప్రేమ, ఎందుకంటే అది భర్తకి చాలా ఆనందం, ఆరోగ్యం, తర్వాత ఐశ్వర్యాన్ని తీసుకొచ్చే వ్రతం అన్నమాట. అలాగే భర్త పర్మిషన్ తీసుకుని అక్షింతలు వేయించుకుని ఈ వ్రతాన్ని మొదలు పెట్టాలి. అంటే ఏంటక్క ఇప్పుడు నేను ఆ ధీరజ్ గారిని బతిమలాడుకోవాలా అని చెప్పి అనగానే, ఏ ధీరజ్ని బతిమలాడటం ఏంటి, నీ భర్తే కదా, నీకు పర్మిషన్ ఇస్తాడు కదా. అమ్మో వాడా, వాడు నాకు చుక్కలు చూపిస్తున్నాడు. అదేంటి మీ ఇద్దరు గొడవ పడుతూనే ఉన్నారా అనగానే, గొడవ పడకుండా ఉంటే అది అది విచిత్రం, కానీ గొడవ పడుతూనే ఉంటారా అంటావేంటక్క, వాడు రావడం రావడంతోనే గొడవ అవుతూనే ఉంటుంది. చూడు ప్రేమ, గొడవ అనేది గిల్లి కజ్జాలుగానే ఉంటుంది. భార్యాభర్తల మధ్య అలాంటి చిన్న చిన్న గొడవలు ఉండాలి, ఉంటేనే ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది. కానీ ఆ చిన్న చిన్న గొడవలే పెద్ద పెద్ద గొడవలుగా మారకూడదు, అది కాకుండా చూసుకోవాలి. ఇంతకీ అక్క ఏంటక్క ఇప్పుడు వ్రతం రోజున ఖచ్చితంగా భర్త ఆశీర్వాదం తీసుకోవాలా అని చెప్పి అంటుంది. ఖచ్చితంగా తీసుకోవాలి ప్రేమ, అప్పుడే ఆ వ్రతం సంపూర్ణమవుతుంది అని చెప్పి అంటుంది. ఇంతకీ మన అత్త మూడో రో మూడో వారం చేస్తుందా రెండో వారం చేస్తుందా అనగానే, చూడు ఏ వారం చేస్తుంది అన్నది కాదు, మనం ఈ వారమే చేయాలి అని చెప్పేసి అంటుంది. అదేంటక్క ఈ వారం చేద్దామంటావేంటి, అత్త ఎప్పుడు వరలక్ష్మి వ్రతం రోజే చేస్తానని చెప్పి నాతో ఒకసారి చెప్పింది. చెప్తే చెప్పింది కానీ ఇప్పుడు మనకి ఆ వల్లి భాగ్యం బండారం బయటపడాలన్నా కామాక్షికి చేసిన ద్రోహాన్ని మనం ఆలోచిస్తే గనక వల్లి నగలు కూడా గిల్ట్ నగలని నా అనుమానం అని చెప్పేసి అంటుంది. అవునక్క, ఆ నగలు ఎలా చూడాలి మనం అనగానే, ఇప్పుడు మనం మన ముందున్నది వరలక్ష్మి వ్రతమే మనకు ఒక దారి చూపిస్తుంది. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజున ఎలాంటి వాళ్ళైనా మొత్తం నగలన్నీ బ్యాంకులో నుంచి తెప్పించుకుని ఎవరికి వాళ్ళు సింగారించుకుంటారు, అమ్మవారికి అలంకరిస్తారు. కాబట్టి ఖచ్చితంగా నగలైతే బ్యాంకులో నుంచి అత్త తీసుకురావాల్సిందే. తీసుకురావాలి అంటే ఇప్పుడు వల్లి నగలు వచ్చినప్పుడు మనం వాటిని చెక్ చేయిస్తే వాళ్ళ యొక్క బంగారం కూడా దొంగ బంగారమేనని మనకి తెలిసిపోతుంది. అప్పుడైనా మామయ్య గారు ఒకవేళ కళ్ళు తెరిచి వల్లి బట్ వల్లి భాగోతాలను అర్థం చేసుకుంటారేమో. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పుడు జరుగుతున్నది ఒక ఎత్తు. ఏదో వారి రూపంలో మనల్ని మోసం చేయాలనే చూస్తోంది ఆ భాగ్యం కుటుంబం. కాబట్టి మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారక్క. ఎందుకంటే మామయ్య గారి అతి మంచితనం వాళ్ళకి చేతకానితనంలా కనిపిస్తుంది. అందుకే మామయ్య గారు ఏది చెప్పినా నమ్మేస్తున్నారు. అసలు వాళ్ళ నాన్న దొంగతనంకి వచ్చిన రోజునే పసిగట్టుంటే మామయ్య గారు వాళ్ళ ఇంట్లో నుంచి గెట్ అవుట్ అని చెప్పి బయటకు పంపించేవారు. కానీ రాచ మర్యాదలు చేస్తూ రాత్రికేం తింటావు, పగలేం తింటావు, ఇంకా రేపటికేం తింటావని అత్తయ్య కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే వాళ్ళెందుకక్క మోసం చేయకుండా అలా ఉంటారు. అందుకనే మనం ఖచ్చితంగా మనం ఏదైనా ఒక ఆధారం కోసం చూస్తున్నాం కాబట్టి వల్లి నగలు వస్తే ఆ నగల్ని ఒకసారి మనం టెస్ట్ చేపిస్తే అప్పుడు తెలుస్తుంది అసలైన నిజస్వరూపం అనగానే, అయితే ఈ వరలక్ష్మి వ్రతం రోజున తన నగలు తెప్పిద్దామంటావా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వేదవతి రామరాజు దగ్గర వ్రతం చేసుకోవడానికి అనుమతి తీసుకుంటుంది. ఈ వారమే చేసుకోమని చెప్పాడు కాబట్టి. అందుకే చాలా సంతోషంగా ఏ ఆడవాళ్ళకైనా అన్ని పూజల్లోకెల్లా వరలక్ష్మి వ్రతాన్ని చాలా అద్భుతంగా గ్రాండ్గా సంతోషంగా చేసుకుంటారు కాబట్టి ఇంకా కోడళ్ళు ఇద్దరు ముగ్గురిని పిలుస్తుంది. పిలవంగానే ఇంకా చాలా డల్గా ఉంటుంది వల్లి. ఎందుకంటే మరి నర్మదా ప్రేమ వీళ్ళని టార్గెట్ చేశారని, వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక తప్పు చేస్తే దొరికిపోతామని మరి చాలా డి ఒక రకమైన మనస్తత్వంతో ఉంటుంది వల్లి. ఇంకా వేదవతి కోడళ్ళు అని చెప్పి అనగానే ముగ్గురు వస్తారు. ఏంటత్తయ్య పిలిచారా అనగానే, లేదు అరిచాను అని చెప్పి అంటుంది. మీరు మరీ బాగా జోక్ చేస్తారే అని చెప్పేసి అంటుంది నర్మద.
అవును, నా జోకులకి మీరే నవ్వాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అత్తయ్య ఎందుకు పిలిచారో చెప్పండి అత్తయ్య అంటుంది వల్లి. చెప్తానే వల్లి, ఎందుకు అట్లా కంగారు పడిపోతున్నావు? అయినా నీకేమైంది? మొహం చూస్తే ఏడుపు మొహంలా కనిపిస్తుంది. మీ అమ్మగారు ఎక్కడా అని చెప్పి అంటుంది. మా అమ్మ బెడ్రూమ్లో కూర్చుని ఏదో ఫోన్ మాట్లాడుతున్నారు లేండి అత్తయ్య. ఏదో పిలిచారు కదా చెప్పండి, ఏం చేయాలనుకుంటున్నారు? ఏం చేయాలనుకోవడం కాదే, రేపు పూజకి అన్ని ఏర్పాట్లు మీ ముగ్గురే చూసుకోవాలి అనగానే, మేము ముగ్గురమా? మాకేం తెలుస్తుంది? నేను చెప్తాను కదా ఎవరు ఏం చేయాలన్నది చక్కగా చెప్తాను. పూజకి ప్రతిదీ మీ ముగ్గురు చక్కగా అక్కడ అలంకరించి మీ భర్తలతో కూడా సహా చేసుకుంటే ఇంకా మంచిది. లేదు వాళ్ళకు కుదరదు అంటే మీరు చక్కగా పూజ చేసుకోవడం మంచిది అనగానే, అత్త అత్త మొదటి సంవత్సరం పెళ్లి రోజు మొదటి సంవత్సరం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నాం కదత్త, పంతులు గారిని పిలిపిస్తావా అని చెప్పి అంటుంది. పంతులు గారితో అన్ని విషయాలు మాట్లాడానే, ఆయనే చెప్పారు ఏ సంవత్సరం అయినా పర్వాలేదు కానీ మొదటి సంవత్సరం చక్కగా ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడలు పీటల మీద కూర్చుని వ్రతం చేసుకోండమ్మా అని చెప్పారు అని చెప్పి అనగానే అవునా అని చెప్పేసి షాక్ అవుతుంది నర్మద. ఇంకా సరే అత్తయ్య, మీ మీకు ఎటువంటి శ్రమ లేకుండా అన్ని దగ్గరుండి అన్ని ఏర్పాట్లు మేము చూసుకుంటాం కదా, బ్యాంక్ నుంచి నగలు తెప్పించండి అని చెప్పి అనగానే ఒక్కసారిగా గుండె కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది వల్లికి. ఉలికి పడుతుంది, కళ్ళు తిరిగినంత పని అవుతుంది. ఒక్కసారిగా కింద పడుతుంది. పడబోతున్న వల్లిని మరి నర్మద పట్టుకుంటుంది. పట్టుకోగానే వెంటనే ప్రేమ గ్లాస్తో మంచినీళ్ళు తీసుకొచ్చి మొహం మీద పోస్తుంది. ఏంటి ఏంటి ఏమైంది అని చెప్పేసి వేదవతి అంటుంది. చూడండి అత్తయ్య, మీరు మరీ ఎక్కువ చేస్తున్నారు, నా మొహం మీద నీళ్ళు ఎలా పోసిందో. అయినా కళ్ళు తిరిగి పడితే నాలుగు చుక్కలు పోసుకుంటారు కానీ గ్లాసు నీళ్ళు పోస్తారా? మరీ కాకపోతేను కక్ష తీర్చుకుంటున్నావా ప్రేమ అని చెప్పేసి అంటుంది. అక్క నేను కక్ష కాదక్క, నువ్వు ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంటే నీకేదైనా అయిపోతుందనని నీళ్ళు ఇలా చిలకరించాను, గ్లాసులో ఉన్నవన్నీ పడిపోయాయి అంతే అక్క, తుడుచుకో అక్క, ఇదిగో అక్క అని చెప్పి టవలిస్తుంది. సూతే మీ ఇద్దరు కావాలని నన్ను ఏడిపిస్తున్నట్టున్నారు. చూడండి అత్తయ్య, పెత్తనం మీకు ఇచ్చేసిన తర్వాత కూడా నన్నే ఇలా చేస్తున్నారు, మీరు చెప్పరేంటి అనగానే, అంటే అంటానంటావు కానీ వల్లి వాళ్ళు ఏమన్నారమ్మా, నీకోసమే కదా కళ్ళు తిరిగిపోతే నీళ్లు కొట్టారు అనగానే, అయినా బ్యాంక్ నుంచి నగలు తెస్తారనగానే నీకెందుకమ్మా అంతగా కళ్ళు తిరిగి పడిపోయావు అని చెప్పి అంటుంది. అది అత్తయ్య అలా అడగండి, బుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నారు, బ్యాంకులో నగలు తెస్తానంటే నువ్వెందుకు అలా వణికిపోతున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే అప్పుడే భాగ్యం అక్కడికి వస్తుంది. ఏంటమ్మా వల్లి, ఏంటే ఏమైంది అనగానే, చూడండి చూడమ్మా వీళ్ళిద్దరూ ఏకమైపోయి నన్ను ఎలా ఏడిపిస్తున్నారు, అసలు నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు అనగానే నర్మదా ప్రేమ, అయ్యో పిన్నిగారు మీరు వచ్చారా, అదే మీకోసం ఎదురు చూస్తున్నాము, అంటే మా బాబాయ్ తిరుపతి బ్యాంకుకి వెళ్తున్నారులేండి నగలు తీసుకురావడానికి, తీసుకొస్తే వల్లి నగలు చాలా బాగుంటాయి కదా అమ్మవారికి వేయమని చెప్తున్నాము అని చెప్పేసి అనగానే వెంటనే తల పట్టుకుంటుంది భాగ్యం. దెబ్బ మీద దెబ్బ, చిక్కుల్లో పడత చిక్కు తర్వాత చిక్కు వస్తూనే ఉంది. ఇప్పుడు ఈ ఇద్దరు ఇద్దరు తోటి కోడళ్ళు మా ఇద్దరిని బాగానే అవమానించడానికి కంకణం కట్టుకున్నట్టున్నారు. ఏదేమైనా పూజ అప్పుడు వల్లి నగలు తీసుకొస్తే అవి మళ్ళా గిల్టు నగలని తెలిసిపోతే ఇప్పుడు మొన్న జరిగిన దానికి ఇప్పుడు జరిగిన దానికి చాలా పరాభవంగా ఉంటుంది. ఏడ్చేయాలబ్బా అని చెప్పేసి తలమునకలైపోతూ ఉంటుంది. మరి నర్మదా ప్రేమ వేసే ఒక్కొక్క అడుగుకి మరి గుండె జారి గల్లంతైపోతూ ఉంది తల్లి కూతుళ్ళకి. ఇంకా వల్లి, సరే అమ్మా పద మనం వెళ్ళి మాట్లాడుకుందాం అనగానే, ఆగు వల్లి, ఎందుకట్లా కంగారు పడుతున్నావు, ఇంకా చాలా చాలా పనులుంటాయి చేయాల్సినవి, అవన్నీ తాపిక మనమే చేసుకోవాలి కదా, అయినా మీకు ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పేసి అంటుంది. మాకు బ్యాడ్ న్యూస్ ఏంటి అనగానే, ఎందుకంటావేంటి, బ్యాడ్ న్యూస్ గుడ్ న్యూస్ అన్నది నీకు అత్తయ్య మరి క్షణ కొద్ది క్షణాల్లో తీసుకున్న నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది, ఏమంటావు అని చెప్పి అనగానే, నువ్వేదంటే అదే అంటాంలే అని చెప్పేసి అనేస్తుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఒక్కసారిగా భాగ్యానికి అసలు నర్మదా ప్రేమ ఏం చేస్తున్నారో, ఎలా ఎదుర్కోవాలో, ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితి. ఇంకా అప్పుడే రూమ్లోకి వెళ్ళంగానే ఆనందరావు వస్తారు. ఏటండి ఆవిడగారండి, ఇక్కడుండి మనం అనుమాన అవమానాలు పడాలా, మీతో పనులు చేపిస్తున్నారు, మళ్ళా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు, అయినా ఒకళ్ళు చిరుత ఒకళ్ళు బెబ్బులి, ఆ ఇద్దరు దాటికి మనం తట్టుకోలేమండి, మిమ్మల్ని కూడా వాళ్ళు బెదిరించేస్తున్నారు అంటే చాలా ఘోరంగా ఉంటుంది, రేపు అసలైన పరీక్ష ఇప్పుడు అర్థమైంది అనగానే, ఏంటమ్మా ఏం పరీక్ష అనగానే, అదేనే వరలక్ష్మి రూపంలో వ్రతం రూపంలో మనకి ఓ పెద్ద అగ్ని పరీక్ష అని చెప్పేసి అంటుంది. నువ్వేటి చెప్తున్నావో అసలు అర్థం కావట్లేదమ్మా, అర్థమైన వాళ్ళకి చెప్పు అనగానే, మొద్దు వల్లి వాళ్ళిద్దరూ ఏం ప్లాన్ చేస్తున్నారనని ఇందాక నుంచి తల కొట్టుకుని తల కొట్టుకుంటుంటే ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు వచ్చింది నాకు ఆలోచన అనగానే, ఏటమ్మా ఏం చేశారు? అదే మీ ఇద్దరు తోటి కోడళ్ళు మామూలు వాళ్ళు కాదే, కంచు వాళ్ళు కంచు, మన నగలు బీరు అదే బ్యాంక్ లాకర్లో ఉన్నాయి కదా, అవి తెప్పించాలని ఇప్పటికిప్పుడే ఈ వారంకి వారమే నర్మద వ్రతం చేయించడానికి ఒప్పించింది మీ అత్తయ్యతో. హమ్స్ బాబోయ్ హస్ బాబోయ్, అదా మన నగలు గిల్టు నగలా కాదానని తెలుసుకోవడానికంటావా? అవును, వాళ్ళకి మన మీద పూర్తి అనుమానం వచ్చేసింది. అందుకే నీ నగలు బ్యాంకు నుంచి తెచ్చాక అవి టెస్ట్ చేయించాలని చూస్తుంది. అవి ఖచ్చితంగా వాళ్ళకి దొరకకుండా చూసుకోవాలి, మన నగలు మనం కాపాడుకోవాలి వల్లి అని చెప్పేసి అంటుంది. సూత్ అయితే వెంటనే ఆనందరావు, అమ్మో అసలు వీళ్ళతో మనం పెట్టుకోవద్దని నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఇంకా అక్కడికి వేదవతి వస్తూ ఉంటుంది. వేదవతి రాగానే మన నగలు బ్లాకర్ని తెచ్చిన తర్వాత వెంటనే అవి తీసి దాసేయాలి అని చెప్పేసి అంటూ ఉంటే వేదవతి కం నోట్లు ఖచ్చితంగా చెవిలో మాట వినిపిస్తుంది. అవి గిల్టు నగల మామూలు నగలో తెలియకూడదు అని చెప్పుకుంటూ ఉండగా వదిన గారు అని చెప్పేసి వస్తుంది. అమ్మో బ్రహ్మాండం బద్దలైపోయిందో ఏంటి, వినేసిందా ఈవిడ మన నగలు పిచ్చి నగలన్న విషయం అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, ఏంటండి ఏదో పిచ్చి నగలు అంటున్నారు, దేనికోసం మాట్లాడుతున్నారు అనగానే, అబ్బే అది కాదదినా, మన నగలు మన నగలు పిచ్చి నగల్లాగా ఎక్కడ పడితే అక్కడ పడేకమ్మా వల్లి, బ్యాంకెళ్ళి తెస్తే జాగ్రత్తగా దాచుకో అని చెప్తున్నానండి. అవును వల్లి, నువ్వు అసలే అశ్రద్ధగా ఉంటావు, మీ అమ్మ చెప్పింది కరెక్టే అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా రామరాజు రెడీ అవుతూ ఉంటే లోపలికి వెళ్తుంది వేదవతి. ఏమండి అని చెప్పి అనగానే, చెప్పండి శ్రీమతి గారు అని చెప్పి అనగానే, ఎన్ని రోజులైందండి మీతో ఇలా మాట్లాడి, మీరు ఇలా సరదాగా మాట్లాడటం. నిజంగా మీరు నాకు మాట్లాడకుండా వేసిన శిక్షకి జీవితాంతం ఈ శిక్షని గుర్తుపెట్టుకునేలాగా అయిపోయిందండి. ఎప్పటికీ మన ఇద్దరి మధ్య మాటలు లేని రోజులంటూ రాకూడదండి అని చెప్పి వెనక నుంచి వచ్చి హగ్ చేసుకుంటుంది. చూడు పిచ్చి బంగారం, నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, నువ్వు ఎప్పుడూ తప్పు చేయవు. ఏదో చిన్న కోడల కారణంగా నీ మీద ఒక చిన్న అపార్థం చేసుకున్నాను. ఎప్పుడైనా అపార్థాలు తొలగిపోతే ఆ ఇంట్లో అంతా సంతోషాలే అన్నట్టు ఇంతకీ ఏం కావాలి అని చెప్పేసి అంటాడు. ఏం కావాలి కాదండి, మన కోడళ్ళు వ్రతం చేసుకోవాలి అంటే మొదటిసారి వ్రతం చేసుకున్న వాళ్ళందరికీ కూడా అత్తింటి తరఫు నుంచి కొంచెం కొంచెం బంగారం పెట్టాలండి కోడళ్ళకి అని చెప్పేసి అంటుంది. సరే బుజ్జమ్మ, నువ్వు ఎప్పుడు ఏం పెడతానన్నా ఏం కొంటానన్నా నేనేమైనా అడ్డు చెప్పానా? నాకెందుకు చెప్తున్నావు? అయ్యో మీరు చెప్పినా చెప్పకపోయినా చెప్పడం నా బాధ్యత, నాకు అలవాటు కదండి. ఏం తీసుకోమంటారు వాళ్ళకి అనగానే, ఇదంతా ఆడవాళ్ళకి సంబంధించింది, నువ్వేం తీసుకున్నా నీ కోడలు సంతోషించాలి అంతే తప్ప నేనేం చెప్పానని కాదు. నీకెంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు తీసుకుని కొనుక్కో అని చెప్పేసి అంటాడు.
చాలా సంతోషం అండి అని చెప్పేసి అంటుంది. ఇంతకీ నన్నేం తీసుకోమంటారో నాకేం కొనిపెడతారో చెప్పలేదు. ఏంటి బుజ్జమ్మ, నీకోసం ఈ మొత్తం ఈ జీవితమే నీకు అంకితం, అలాంటిది నీకు ప్రత్యేకించి నీకేం కొనుక్కోవాలో చెప్పాలా? నీ మొత్తం ఈ ఆస్తి అంతా ఎవరి వారసులు? ఈ ఆస్తి నాకు ఎలా వచ్చింది? కూలీ పని చేసుకుని బతికేవాడిని నాకు నా జీవితంలోకి నువ్వు వచ్చిన తర్వాత ఇంత ఆనందమైన జీవితం వచ్చింది. కాబట్టి నీకు నేను ఇది కొనుక్కోమని అది కొనుక్కోమని చెప్పను, ఏది కొనుక్కున్నా నాకు ఇష్టమే అని చెప్పేసి అంటాడు. సరేనండి, వ్రతం రోజునైనా ముగ్గురు కొడుకులు పీటల మీద కూర్చునేలాగా వాళ్ళకి చెప్పండి. వాళ్ళు పని రాక్షసులు అయిపోయారు. వాడేమో చిన్నోడేమో పొద్దున వెళ్ళిపోతే రాత్రి దాకా రాడు. ఈ పెద్దోడేమో ఎప్పుడు చూడు ఆఫీసు ఆఫీసు అంటాడు. రెండో వాడంటే మీ చుట్టూతో రైస్ మిల్లో ఉంటూనే ఉంటాడు. కాబట్టి వాళ్ళ ముగ్గురిని పిలిచి మాట్లాడండి అని చెప్పేసి అంటుంది. సరే బుజ్జమ్మ, వాళ్ళ ముగ్గురు నీకు పూజకుండాలి అంతే కదా, నేను చూసుకుంటానులే అని చెప్పేసి అంటాడు ఇంకా రామరాజు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి బయట గోడ దగ్గర నించుని చూస్తూ ఉంటుంది, ఎవరన్నా పుట్టింటి వాళ్ళు కనిపిస్తారేమోనని. ఇంతలోకి అక్కడికి మరి శారదాంబ రానే వస్తుంది. ఏమిటే వేదవతి కనిపించడం మానేశావు ఈ మధ్యన అనంగానే, అమ్మా ఈ మధ్యన ఇంట్లో చాలా గొడవలు, ఆ గొడవలన్నిటికీ వాటిని తలమునకలు అయిపోతూ ఉన్నాము. అవును, మొన్న నగలు తీసుకొచ్చారు కదా, ప్రేమ నగలు. అవును ఇచ్చేశాడు కదా తిరుపతి తీసుకొచ్చి. అవును కానీ దాంట్లో కొన్ని నగలు ప్రేమే కాదమ్మా, మీ నగలు కలిసిపోయినట్టున్నాయి అని చెప్పి అనగానే, అదెలా అవుతుందమ్మా, ఎవరి నగలు వాళ్ళకే పెట్టాం కదా బ్యాంకులో, తీసుకొచ్చి ఇచ్చాడు అని చెప్పి అనగానే, తీసుకొచ్చి ఇవ్వటం కరెక్టే కానీ ప్రేమ నగలు అన్నీ పైన హాల్ మార్క్ ఉంటాయమ్మా, హాల్ మార్క్ జ్యువెలరీ ఉన్నాయి, మిగతా వాటి మీద హాల్ మార్క్ లేదు కొన్ని. కాకపోతే అప్పుడు భద్రావతికి తెలిస్తే ఊరుకోదని నేను చెప్పలేదు. ఇదిగో ఇప్పుడు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు ఇంటి ఆడపిల్ల నగలు అలంకరించుకోవటం ఆనవాయితీ కదా, ప్రేమ నగలు వాళ్ళ అమ్మతో మళ్ళా పంపిస్తాను, తను పెట్టుకోవడానికి రామరాజు గారిని అడుగు అనగానే, అమ్మో మీకు దండమే, మీ నగలొద్దు మీ గోల వద్దు, మళ్ళా నగలంటే ఆయన నాతో మాట్లాడకుండా జీవితాంతం వెలేసినా వేస్తారు అనగానే, ఏమైందే నగలంటే నీకెందుకు అంటే, ఆ నగల విషయంలో ఆయన నా మీద ఆ ప్రేమ విషయంలో మాట్లాడడం మానేశారు, ఇప్పుడిప్పుడే కొంచెం మేము బాగుంటున్నాము, మళ్ళా నగల విషయం ఎత్తితే నేను తట్టుకోలేనమ్మా అనగానే, అది కాదే మరి ఎలా, మన మా నగలు కానివి మా ఇంట్లో ఉంచుకుంటే రేపు సమస్యే కదా, అది భద్రావతికి తెలిస్తే ఇంకా సమస్యగా ఉంటుంది అనగానే, అయితే ఓ పని చేస్తాను, ఈ వరలక్ష్మి వ్రతానికి ప్రేమకి నగలు ఇస్తాను కదా, అప్పుడు చూడు ఆ నగలు చెక్ చేపించు అని చెప్పేసి అంటుంది. అప్పుడు ఇంకా వేదవతి ఏదో ఆలోచనలో పడుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా తిరుపతికి ఫోన్ చేస్తుంది వేదవతి. వెంటనే అక్క ఏంటక్క చెప్పక్క అనగానే, ఏంట్రా రేపు ఆగస్టు పదిహేను సెలవు, అందుకని ఇవాళ తొందరగా వచ్చి లాకర్లో ఉన్న నగలన్నీ పట్టుకురారా. ఏంటక్క ఇది, ఒకరోజేమో బ్యాంకులో పెట్టమంటారు, ఒకరోజేమో తీసుకురమ్మంటారు, కొన్నాళ్ళైనా బ్యాంకులో ఉంచొచ్చు కదక్కా, అలా తీసుకోకపోతేను. నువ్వు చెప్పింది బాగానే ఉందిరా, కానీ పండక్కి అందరి కోడళ్ళు నగలు వేసుకోవాలి, అది ఆనవాయితీ, నువ్వు వెళ్ళి పట్టుకురా అని చెప్పానంగానే చిత్తమక్క తీసుకొస్తానక్క అని చెప్పేసి అంటాడు తిరుపతి. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ తన రూమ్లోకి వెళ్ళి ఇంకా ధీరజ్ ఫోటో దగ్గర నించుని చూస్తూ ఉంటుంది. ఏరా నిన్న నీతో గొడవ పడుతున్నప్పుడు నిన్ను కొడుతూ ఉంటే, నీ మీద పడి కొడుతూ ఉంటే నువ్వెందుకురా సైలెంట్ అయిపోయావు? నీ మనసులో కూడా నా మీద ప్రేమ ఉందని నాకు అర్థమైందిరా, కానీ నువ్వు బయటపడటం లేదు. నేను నా మనసులో ఉన్న ప్రేమని అర్థం నువ్వు చేసుకోకుండా కావాలనే నటిస్తున్నావని అనిపించింది. అయినా నేను కొడుతూ ఉంటే నీ కళ్ళల్లో ప్రేమను చూశాను తప్ప కోపాన్ని చూడలేదు. రేపు ఎలాగైనా సరే పండగ రోజు నీ మనసులో ఏముందో, అసలు నువ్వు నన్ను భార్యగా అంగీకరిస్తున్నావా లేదో అని తెలుసుకోవాలనుందిరా. తెలుసుకోవాలి అని ఉంటే ఖచ్చితంగా భర్త కంచంలో భార్య తినాలి. నేను తింటాను, నీ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటాను. కానీ నువ్వు నన్ను ఒక వస్తువుగా చూస్తున్నానన్నావు కదా, మరి రేపు మొదటిసారి నా మీద అక్షంతలు వేసి నీ భార్యగా అంగీకరిస్తావని, మనస్ఫూర్తిగా నువ్వు నన్ను అంగీకరిస్తావని మనసారా కోరుకుంటున్నాను. అలాగే నువ్వు ఏం చేస్తావో చూడాలి. రేపు ఆ అమ్మవారి దయ వల్ల నా మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పేసుకుంటాను. అలాగే నువ్వు నన్ను అర్థం చేసుకోవాలని, నా మీద ప్రేమను చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి ధీరజ్ ఫోటో వంక చూసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద కూర్చుని రెడీ అవుతూ ఉంటుంది. వెంటనే పరిగెత్తుకుంటూ వస్తాడు ఇంకా సాగర్. రావడం రావడంతోనే తన వెనకాల అద్దంలో నించుని చూస్తూ ఉంటాడు. ఇంకా నర్మద తన మొహానికి పౌడర్ రాసుకుంటూ ఉండగా, ఏంటి నా నా వెనకాలే సాగర్ ఉన్నట్టు అనిపిస్తుంది, సాగర్ ఎందుకు వస్తాడు ఇప్పుడు? అయినా ఇంత తొందరగా రాడు కదా, తను వచ్చేసరికి ఏ పదో అయిపోతుంది నా ఊహ. అయినా సాగర్కి ఏ పని పాట లేదు, ఇలా తలుచుకోగానే అలా ఊహల్లోకి వచ్చేస్తాడు. అయినా వీడొక పిచ్చోడు, ఎప్పుడు పడితే అప్పుడు ఊహల్లోకి వస్తాడు, ఎప్పుడు పడితే అప్పుడు కోపం వచ్చేస్తుంది. అయినా వీడిని నేను భరించాలి, ఇంకా రేపు వీడితో అక్షంతలు కూడా వేయించుకోవాలి అని చెప్పేసి బయటకు మాట్లాడుతూ ఉంటే, ఏంటి నర్మదా నా మీద అంత చిన్న చూపా అనగానే ఉలిక్కి పడుతుంది నర్మద. అవును మీ మీద చిన్న చూపే, మరి లేకపోతే ఏంటి అని చెప్పేసి అనగానే, మరీ అంత తక్కువ చేసే బాకే, మరీ నేను ఇష్టపడుతున్నానని అంత చులకం చేసేస్తున్నావా అనగానే, కాదు మహాప్రభు, రేపు పండగ ఉంది కదా, అన్ని ఏర్పాట్లు దగ్గరుండి అత్తయ్య నన్నే చూసుకోమని చెప్పింది, అందుకే ఆ హడావిడిలో ఉన్నా, నిన్ను నువ్వు వచ్చినా నువ్వు వచ్చావా అని అనుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతకీ రేపు నీకుందిలే అని చెప్పేసి అంటాడు. ఏంటి అనగానే, ఏంటా రేపు మీరు ఎన్ని పూజలు చేసుకున్నా ఎన్ని వ్రతాలు చేసుకున్నా మీకు ప్రత్యక్ష దైవం మీ భర్తే కదా, భర్త కాళ్ళకి మొక్కంది మీకు పూజ ప్రతిఫలం దక్కదు అనగానే, అవును కదా రేపు నీ పాదాలు మొక్కాలి కదా అని చెప్పేసి గబగబ వచ్చి ఇట్లా కొడుతూ ఉంటుంది. ఆపు ఆపు అని చెప్పేసి అంటాడు. నిజమే, సంవత్సరానికి ఒకసారి మాత్రం మీ మీకు మీ చుట్టూతో ప్రదక్షిణలా తిప్పించుకుంటూ ఉంటారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చీకట్లో కూర్చుని ఒకటే బాధపడిపోతూ ఉంటుంది భాగ్యం. అసలే తిరుపతి బ్యాంక్ వెళ్ళాడు, నగలు తీసుకొచ్చారు, రేపు అమ్మవారికి అందరు నగలు తీస్తారు, నా కూతురు జీవితం ఏమవుతుందో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వల్లి వచ్చి, అమ్మ నువ్వు వేడి చేస్తావో నాకు తెలీదు, నా నగలన్నీ బంగారం అయిపోవాలా, నాకు మా బాతో అసలు బా కష్టపడుతుంటే చూడలేకపోతున్నాను, అలాగే బా నన్ను అర్థం చేసుకోవాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్ముడు నువ్వు ఏడవకమ్ముడు, ఏదో ఒకటి చూస్తాను కదా పరిష్కారం. ఆ నర్మదా ఆ ప్రేమ చూడు, వయసులో చిన్నోళ్ళైనంత ధైర్యంగా ఉంటున్నారు, పెద్దదా నేనున్నానని కూడా లేకుండా వాళ్ళు వాళ్ళ రకాల ఆలోచనలన్నీ మొదలు పెట్టేశారు. మనం కూడా ధీటుగా సమాధానం చెప్పాలంటే కొంచెం స్ట్రాంగే ఉండాలి. అమ్మా నువ్వు ఇలా వీక్ అయిపోకే, నా పక్కనే ఉండే, ఇలా వచ్చేస్తే నాకు భయం వేస్తుందే అని చెప్పేసి అంటుంది వల్లి. ఇంకా అప్పుడే అక్కడికి నర్మదా వస్తుంది. ఏంటి చీకట్లో కూర్చుని రాళ్ళేస్తున్నారా? అయినా ఇంకెంతసేపులే, కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. వ్రతం పూర్తయ్యే లోపల మా మామయ్య గారు మీ ముగ్గురిని మెడపట్టుకుని బయటకు గెంటేసే సమయం దగ్గరకు వచ్చేసింది. ఏయ్ నర్మదా అనగానే, హేయ్ భాగ్యం, నన్ను పేరు పెట్టి పిలిచేంత అర్హత నీకు లేదు అని చెప్పేసి అంటుంది. చిన్న పెద్దని గౌరవం లేదా? ఏంటి నీకు గౌరవం ఇచ్చేది? బోడీ, నువ్వు చేసేవన్నీ అరాచకాలే. మీ బ్రతికే బంగ్ మీ బ్రతికే ఒక దొంగ, మీ దొంగ కుటుంబం. బంగారం దొంగ దొంగతనం చేస్తారు, బంగారం పిచ్చి నగలను బంగారం చేస్తారు. ఇన్ని చేస్తున్న మీకు నేను మర్యాద ఇచ్చేదేంటి? రేపు వ్రతం అవ్వనివ్వండి, మీ బండారం ఏంటో బయట పెట్టేస్తాను అని చెప్పేసి.